హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. తిరుమల laddu విషయంలో ఇంకా రచ్చరచ్చ జరుగుతూనే ఉంది. సరే, దాని గురించి మాట్లాడుకోవడానికి కూడా రోజు కొంత బాధ అనిపిస్తుంది. ఏంటి అసలు, ఎందుకు భక్తుల మనోభావాలతో ఆడుకుంటున్నారు మీ రాజకీయాల కోసం? అర్థం కావట్లేదు. జంతువుల ఫ్యాట్ అన్నారు, పోయింది. తర్వాత ఇప్పుడు ఏదో కెమికల్ అంటున్నారు, అయిపోయింది. పోనీ ఇప్పుడు తాజాగా ఏం జరుగుతుందంటే, srisailam లడ్డూలో కూడా కల్తీ జరిగింది అని పెద్ద మనిషి ఒక ఆయన ప్రకటించడం పేపర్లో వస్తుంది అక్కడ ఇక్కడ అని. అంటే పేపర్లో రాసినవి చూసి మీరు ఎలా చెప్తారు? అన్ని పేపర్లు కరెక్ట్గా రాస్తాయని గ్యారంటీ ఉంది? మీరు ఎంక్వైరీ చేయాలి కదా. ఎంక్వైరీ సంస్థలు మీ ఆధీనంలో ఉన్నాయి కదా, గవర్నమెంట్ మీ చేతిలో ఉంది కదా, మీరు ఎంక్వైరీ చేయండి. పోనీ laddu వ్యవహారం ఇవన్నీ, తిరుమల laddu వ్యవహారం జరుగుతుంది కదా ఇంతకాలంగా, మీ హయాంలో ఎప్పుడైనా చెక్ చేశారా లడ్డుని? ఇప్పుడు చేస్తున్నారా? ఇప్పుడు మీరు మీకు వస్తున్న నెయ్యి క్వాలిటీగా ఉందా లేదా అని మీరు ప్రతిరోజు జరుగుతుందా? అక్కడ కెమికల్ లాంటిది కలిపితే అక్కడ కూర్చొని laddu తయారు చేసేవాళ్ళు ఎలా కూర్చుంటారు? అక్కడ ఎలా చేస్తారు? అది సాధ్యమవుతుందా? అది తిన్న భక్తులకు ఎవరికైనా ఏదైనా ప్రమాదం జరిగిందా? అలాంటి రిపోర్ట్స్ వచ్చాయా? భక్తులు ఎవరైనా కంప్లైంట్ చేశారా? కేవలం రాజకీయ లబ్ధి కోసం ఇదంతా జరుగుతుంది. jagan అనే వ్యక్తిని అన్పాపులర్ చేయడానికి. ఒకటి మాత్రం గుర్తుంచుకోండి, భగవంతుడితో ఆటలు వద్దు, వద్దు. ఆ శక్తి చాలా మహత్తరమైంది, ఖచ్చితంగా దాని ప్రభావం ఉంటుంది. ఆలోచించండి. ఎప్పటికైనా ఏం చేశారు, ఏం చేస్తున్నారు చెప్పండి ప్రజలకి. మాకు అలా వచ్చాయి ఏదో రిపోర్ట్స్, పొరపాటున ఏం జరగలేదు, it's okay చెప్పుకోవచ్చు. ఇంత నానా యాగి చేయాల్సిన అవసరం లేదు. ఆలోచించండి ఒకసారి.